హాయ్ అండి, welcome to G S property. ఈరోజు మనం Sangareddy district Zaheerabad division Nyalkal మండల్లో ఉన్నాము. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది అల్లాదుర్గ్ టు గంగ్వార్ హైవే. ఈ హైవే నుంచి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్లోనే మనకు ఈరోజు ఎకరా భూమి సేల్కి వచ్చింది. దీనికి టూ సైడ్ నుంచి వెళ్ళొచ్చండి. మనము ఇక్కడ నుంచి వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే మనం మండల్ ఆఫీస్ ఏదైతే ఉందో న్యాల్కల్ది, ఏదైతే మనకు సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉందో ఇక్కడ నుంచి మనము జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్ళంగానే బీటీ రోడ్కి ఆనుకొని ఎకరా భూమి సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది ఇక్కడ మొత్తం ఆఫీసెస్ ఏరియా. మనం ఇది స్ట్రేట్ వెళ్తే న్యాల్కల్ విలేజ్లోకి వెళ్తున్నాము. రైట్కి వెళ్తే మనం మిర్జాపూర్ విలేజ్కి వెళ్తున్నాము. ఇది మనకు మిర్జాపూర్ బోర్డ్ అని కనిపించేది. జస్ట్ ఇక్కడ నుంచి మనం ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళంగానే మనకు ఈ రోడ్కి ఫస్ట్ బిట్ ఎకరా భూమి సేల్కి వచ్చింది. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈరోజు చూపించబోయే ప్రాపర్టీ చాలా ఛాన్స్ ప్రాపర్టీ అండి. మీరు చూడొచ్చు, ఇది ఆల్రెడీ ఇది Clear Title ఉన్న ప్రాపర్టీ ఉంది. దీనికి రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి ఫిఫ్టీ మీటర్స్ ఉందండి. మనకు ఒక వంద యాభై ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ వచ్చింది. ఈ రౌండ్ కడీలు వేసుకున్నారు, ముందు జేసీబీతో క్లీన్ చేయించింది. ఆల్రెడీ Clear Title ఉన్న ప్రాపర్టీ అయితే ఈరోజు సేల్కి వచ్చింది. ఓన్లీ వన్ ఎకర్ ప్రాపర్టీ ఉంది. ఇది అర్జెంట్ సేల్కి ఉంది. లొకేషన్ వచ్చేసి మనకు న్యాల్కల్ మండల్లో ఉంది ఈ ప్రాపర్టీ. నిమ్స్ నుంచి చూసుకుంటే మనకు త్రీ కిలోమీటర్స్లో ఉంటుంది. మనకు మండల్ హెడ్ హెడ్ ఆఫీస్ ఏదైతే న్యాల్కల్ మండల్ హెడ్ క్వార్టర్ ఉందో అక్కడ నుంచి చూసుకుంటే కేవలం కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉన్న ఈ ప్రాపర్టీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు సాయిల్ చూస్తున్నారు, ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. ఆల్రెడీ సరౌండింగ్లో అంతా కల్టివేషన్ ల్యాండ్ ఉందని ఈ ప్రాపర్టీ మనకు సేల్కు పెట్టారు. ఇది కేవలం ఒక ఎకరా భూమి సేల్కు వచ్చిందండి మనకు. ఇది హిందూస్ ప్రాపర్టీ ఉంటుంది. ఇలా రౌండ్ కడీలు వేసుకున్నారు. ఆల్రెడీ సర్వే అయిపోయిన ప్రాపర్టీ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు fifty five lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్గా కూడా ఉంటుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు చూడొచ్చు, ఇది యాభై ఐదు లక్షల ఎకరం చెప్పడం జరిగింది. అర్జెంట్ సేల్కు ఉన్న ఈ ప్రాపర్టీ అయితే ఈరోజు మన ముందుకు వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం మనకి కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. నీమ్స్ సరౌండింగ్లో ఈ ప్రాపర్టీ తక్కువ రేట్లో అమ్మకానికి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు మండల్ హెడ్ ఆఫీస్ కానీ మనకు ఎస్ఎస్ ఫిఫ్టీన్ ఏదైతే అల్లాదుర్గ్ టు గంగ్వార్ హైవే ఉందో అక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మండల్ నుంచి కేవలం కిలోమీటర్లో ఉంది. బిట్ స్క్వేర్లో ఉంటుంది షేప్ చూసుకుంటే దీన్ని ఇలా. ఇది హైదరాబాద్ నుంచి చూసుకుంటే మనకు ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. జహీరాబాద్ నుంచి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఇలా రౌండ్ కడీలు వేసుకున్నారు పక్కకు.